ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో తెలంగాణ సినిమా వేదిక, చిత్రపురి సాధన సమితి, తెలుగు ఆర్టిస్ట్ యూనియన్ ఎన్నికలు జరగొద్దని చెప్పేసి మేమందరం కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారికి మీ ద్వారా అప్పీల్ చేస్తూ ఉన్నాం. తెలంగాణ వచ్చినాక జరిగిన అతిపెద్ద అవినీతి చిత్రపురి అవినీతి. ఈరోజు దాదాపుగా ఏడు వందల మందికి దొంగ కార్డులు ఇచ్చి ఈరోజు నిజం అడిగినట్టు మా మిత్రులందరి మీద దాడులు చేస్తూ ఉన్నారు. గంజాయి బ్యాచ్, రౌడీలు, ఈ రౌడీ మూకల మీద చర్య తీసుకోవాలని చెప్పేసి కూడా యావత్ తెలంగాణ సమాజం తరఫున కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ ఎన్నికలు కనుక ఇరవై ఎనిమిదో తారీఖు వాళ్ళకి ఎలక్షన్లు పెడితే తప్పకుండా తాడో పేడో తేల్చుకుంటాం. పెద్ద పెద్ద దోర్లను తరిమి తరిమి కొట్టిన నేల ఇది. ఈ నేల అనేది పోరాటాల గడ్డ. ఎవడికి భయపడం, ఎవడబ్బా జాగిరి కాదు. ఈ తెలంగాణ మాది, ఈ తెలంగాణ బిడ్డలది, ఈ తెలంగాణ సినిమా కార్మికులది. కాబట్టి మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీ వెనకాల అల్లబిన వల్లభనేని అనిల్ కుమార్ చౌదరి ఏం చెప్తా ఉన్నాడు? నా వెనకాల ముఖ్యమంత్రి ఉన్నాడు, నా వెనకాల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఉన్నాడు, నా వెనకాల కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడు, నా వెనకాల పోలీసులు ఉన్నారు, అధికారులు ఉన్నారు. నేను ఎవరికైనా డబ్బులు ఇస్తాను, అమ్మాయిని సప్లై చేస్తాను, మీ అంతు తెలుస్తానని చెప్పేసి ఈరోజు తెలంగాణ బిడ్డల గుండెల మీద అని చెప్తా ఉన్నాడు. దీన్ని ప్రతి తెలంగాణ బిడ్డ, ప్రతి తెలంగాణ వాది కూడా తీవ్రంగా ఖండించాలి. రేపు మేము లేబర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేయబోతా ఉన్నాం. లేబర్ కమిషనర్ కూడా వెంటనే స్పందించాలి. మీకు కూడా డబ్బులు ఇచ్చానని చెప్తా ఉన్నాడు, మీకు కూడా గంజాయి సప్లై చేశానని చెప్తా ఉన్నాడు. వెంటనే ఇరవై ఎనిమిది కేసుల నుండి ఏ వన్ ముద్దాయి దొంగ, ఈ యొక్క పీడీ యాక్ట్ నుండి ఈ దుర్మార్గులందరినీ కూడా అరెస్ట్ చేయాలి. కేడీ రాజును అరెస్ట్ చేయాలి, అదేవిధంగా వెల్లంకి శ్రీనివాసును అరెస్ట్ చేయాలి. ఈ దొంగలందరినీ కూడా, ఈ దండుపాలెం బ్యాచ్ని మొత్తం కూడా అరెస్టు చేసి తెలంగాణ బిడ్డల్ని కాపాడాలి, తెలంగాణ సినిమాని కాపాడాలి. ఉస్మానియా విశ్వవిద్యాలయం నాయకులు కూడా, విద్యార్థి లోకం కూడా మా ఉద్యమానికి మద్దతుగా రేపటి నుంచి వాళ్ళు ప్రత్యక్ష కార్యాచరణకు వస్తూ ఉన్నారు. తెలంగాణలో సబ్బండ వర్గాలకు మేము సినిమా కార్మికులుగా ప్రాధేయపడి అడుగుతూ ఉన్నాం. తెలంగాణని కాపాడుదాం, తెలంగాణ సినిమాని కాపాడుదాం, తెలంగాణ కార్మికులు కాపాడమని మీ ద్వారా పిలుపునిస్తున్నాం.
మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కలిసే ప్రయత్నం ఏమైనా చేశారా?
మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి నేను పది కోట్లు ఇచ్చానని చెప్పి అనిల్ చెప్తా ఉన్నాడు. మాకు సంబంధం లేదు. మా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తలుచుకుంటే ఒకసారి జైలుకి వచ్చిన ఈ చీటర్, ఈ దొంగ, ఈ లఫూట్ గాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి తుమ్మల నాగేశ్వరరావు మా కులం అని చెప్పేసి ఆయన మద్దతు ఇస్తున్నాడని చెప్పేసి బయట ప్రచారం జరుగుతూ ఉంది. వెంటనే ఇద్దరు మంత్రులను బర్తరఫ్ చేయాలి. revanth reddy అన్న మీతో పాటు ఉద్యమాలు చేసిన బిడ్డలుగా అడుగుతున్నాం, ఈ ఇద్దరు మంత్రులు బర్తరఫ్ చేయండి, తెలంగాణ ప్రజల్ని కాపాడండి. అనిల్ వెంటనే శాశ్వతంగా జైల్లో ఉంచాలి. అనిల్ శాశ్వతంగా తెలంగాణ సమాజం నుంచి బహిష్కరించాలి. వల్లభనేని అనిల్ మద్దతుతోటి కేడీ రాజు ఏం అవసరం మీకు ఇక్కడ? ఎవర్రా మీరు? ఇది తెలంగాణ గడ్డ, ఇది పోరాటాల గడ్డ. కర్ణాటక నుంచి వచ్చి మా బిడ్డల మీద దాడులు చేస్తారా మీరు?
కాబట్టి మంత్రులిద్దరిని బర్తరఫ్ చేయాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ఇవి గత కొంతకాలం నుంచి, గత ప్రభుత్వం నుంచి రెండు వేల పద్నాలుగు తెలంగాణ వచ్చిన తర్వాత నీళ్లు, నిధులు, నియామకాల కోసం కొట్లాడి అందరూ సబ్బండ వర్గాలు, ఇవాళ జర్నలిస్టులు, సినీ కార్మికులు, రాజకీయ నాయకులు, కుల పెద్దలు, విద్యార్థి నాయకులు అందరూ కలిస్తే తెలంగాణ నీళ్లు, నిధులు, నియామకాల కోసం వస్తే ఇవాళ చిత్రపురి కాలనీలో ఒక వల్లభనేని అనిల్, వాడు వల్లభనేని కాదు, వాడు వల్లభనేని అనిల్గా వాడు పూర్తి స్థాయిలో ఇరవై రెండు కేసులుండి ఒక పీడీ యాక్ట్ కేసున్న వ్యక్తిని ఇవాళ ముఖ్యమంత్రి పక్కన ముఖ్యమంత్రి సపోర్ట్ ఉంది అని ముఖ్యమంత్రితో తిరగడం ఎంతవరకు కరెక్ట్? ఇక ముఖ్యమంత్రితో ఉన్నాయని ఫోటోలు చూపెట్టడం ఇవాళ ఏమవుతుందంటే ముఖ్యమంత్రితో ఉన్నారని ఇవాళ ముఖ్యమంత్రి గారికి ఒక్కటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గత పదేళ్ళు పది కేసులు వేసుకొని ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వేదికగా రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి కొట్లాడిన మేము ఇవాళ మాలాంటి వాళ్ళకి కూడా ఫోన్ చేసి బెదిరింపులు గురి చేస్తూ ఉన్నాడు. అక్కడ చీటింగ్గా ఈడ బీజేపీలో ఓటు చోరీ జరిగినట్టుగా తెలంగాణలో చిత్రపురి కాలంలో ఓటు చోరీ జరిగింది అని నేను గంటపదంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఓటు చోరీ జరిగి ఆ ఓటు చోరీకి ఎవరు అంటే వాడు వెల్లంకి శ్రీనివాస్, ఇంకోడు ఒక రాజు అట. అరే వెల్లంకి శ్రీనివాస్ రాజు పగిలిపోద్ది, మీకు చెప్తా ఉన్నాం. తస్మాత్ జాగ్రత్త బిడ్డలారా, మీరు వెళ్ళిపోండి బాయ్, మిమ్మల్ని ఎవడుండమన్నాడు? ఇవాళ ఇవన్నీ ఎవడుండమంటుండు? ఇవాళ స్థానికులకు ఎనభై శాతం ఉండాలి, నాన్ లోకల్కి ఇవాళ ఇరవై శాతం ఉండాలి. ఇరవై ఇరవై శాతం వీళ్ళు ఉంటా ఉన్నారు, రియల్ హీరోస్ వీళ్ళు కదా. ఇవాళ రియల్ హీరోస్ని పట్టుకొని ముఖాలకు రంగులు అద్దుకొని యాక్టింగ్ చేసే ఒక బ్రోకర్ విధవాళ్ళకు పైసలు ఇస్తూ ఇప్పుడు భద్రాన్ని చెప్పినట్టుగా అమ్మాయిలను కూడా సప్లై చేస్తూ ఉన్నాడట. ఇవాళ వెంకటరెడ్డి పేరు చెప్తా ఉన్నాడు, మినిస్టర్ గారి పేరు, తుమ్మల నాగేశ్వరరావు సేమ్ కులం అని చెప్తా ఉన్నాడు. మొన్ననే ఏదో ఆ కమిటీ హాలు పార్కు దగ్గర ఓపెన్ చేసి మాకు ఫోటోలు పెడతా ఉన్నాం. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్న వాళ్ళ గొంతు ఏంటంటే, మాకు నీళ్లు, నిధులు, నియామకాల కోసం కొట్లాడిన తెలంగాణలో మాకు ఇండ్లు కావాలి, మా ఆర్టిస్టులకు ఫిలిం ఛాంబర్లో బోర్డు మెంబర్లుగా కావాలి. ఇవాళ రేపు ఇరవై ఎనిమిదో ఇరవై ఎనిమిదో తారీఖు జరిగే ఎలక్షన్లను రద్దు చేయాలంటా ఉన్నారు. రేపు ఇందిరా పార్కు, ఇవాళ ఇందిరా పార్కు దగ్గర రేపు జరిగే ఏదైతే ఉందో commissioner labour commissioner office దగ్గర ముట్టడి చేసే అవకాశం ఉంటుంది.
Labour commissioner office
దానికి పూర్తి స్థాయిలో ఉస్మానియా యూనివర్సిటీ నుంచి పూర్తిగా మద్దతు ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను.
Telugu cine artist సోదరుని నేను, నా పేరు గోవిందరాజ్ ముదిరాజ్. నా తోటి కార్య ఆర్టిస్టులు. మాకు ఎట్టి పరిస్థితుల్లో చిత్రపురి కాలనీలో ఇల్లులు ఉండాలి. ఎందుకంటే గతంలో మేము ఇరవై సంవత్సరాల నుండి ఈ ఇండస్ట్రీలో ఉన్నాం. కానీ మాకు లేకుండా మా కార్డు మీద వేరే బయటి సభ్యులకు ఇల్లులు ఇచ్చి ఈ వల్లభనేని అనిలు మాకు చాలా మోసం చేస్తున్నాడు. కాబట్టి ఈ వల్లభనేని అనిల్ని చిత్రపురి కాలనీ నుండి తరిమి కొట్టాలి. మా యూనియన్ సభ్యులకు ఇల్లులు రావాలి. ముఖ్యంగా ఏంటంటే ఇరవై నాలుగు యూనియన్లకి వెళ్ళి ప్రతి సభ్యు ఒక్కొక్క సభ్యత్వంలోకి వెళ్ళి నలుగురు నలుగురికి ఓటు ఉంటుంది. ఏది చిత్రపురి కాలనీలో గెలవనికే ఆ ఆ ఓట్ల కోసం అని చెప్పి ఈ వల్లభనేని అనిలు ఈ వీడిని తయారు చేసిండు.
వెల్లంకి శ్రీనివాస్ అనే వ్యక్తి గతంలో జైలుకు పోయిండు. ఇతన్ని ఇప్పుడు సెక్రటరీగా ఎట్లా ఒప్పుకుంటారు చెప్పండి? ఇతను సెక్రటరీగా నామినేషన్ వేసిండు, మేము కోర్టుకు వెళ్తేనే మమ్మల్ని సస్పెండ్ చేసిర్రు. మరి జైలుకి వెళ్ళి వచ్చినోడు సెక్రటరీగా ఎలా నుంచుంటాడు, ఎలా నుంచోగలుగుతాడు? కాబట్టి వీని కూడా మీరు సస్పెండ్ చేసేయాలి, అసలు యూనియన్లో లేకుండా చేయాలి. ఇతన్ని, ఇతనితో పాటు ఉన్న కేడీ రాజుని ఇంకా నరసింహారెడ్డిని తక్షణమే తరిమి కొట్టాలి, యూనియన్ని కాపాడాలి. ఇట్లు మా Govindaraju.
Telugu cine digital artist ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఆ ఎన్నికల్లో ఒక పారదర్శ పారదర్శకంగా జరగట్లేదు. దాంట్లో అధ్యక్షులుగా, కార్యదర్శులుగా, కోశాధికారిగా ఉన్న వాళ్ళంతా కూడా లక్షల కోట్ల రూపాయల అవినీతికి పాల్పడుతూ ఉన్నారు. తర్వాత ఆ యూనియన్లో ఆర్టిస్ట్ ఉన్న వాళ్ళకి సభ్యత్వాలు ఇవ్వాలి, కానీ అలాంటి వాళ్ళకి ఇవ్వకుండా ఆర్టిస్ట్ అసలు సినిమాకి సంబంధం లేని వాళ్ళకి సభ్యత్వాలు ఇచ్చి వాళ్ళ యూనియన్లో వాళ్ళని మెజార్టీ చేసుకున్నాక వాళ్ళ ఓట్లతో గెలిచిన తర్వాత చిత్రపూరి కాలనీలో ఈ సభ్యత్వాలను అడ్డుపెట్టి ప్లాట్స్ తీసుకుంటా ఉన్నారు. ఆ ప్లాట్స్ పేరుతో వందల కోట్ల రూపాయల అవినీతికి పాల్పడుతూ ఉన్నారు. కాబట్టి దీనికి వ్యతిరేకంగా తెలంగాణ సినిమా వేదిక ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఆ ఆర్థిక అవకతవకల్ని కూడా ఆడిటింగ్ జరగాలి, అలాగే నకిలీ సభ్యత్వాన్ని కూడా తొలగించాలి. ఆ తర్వాతనే ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత ఎన్నికలు జరపాలని మేము కోరుతా ఉన్నాం. అలా అది కాదు, మేము ఇష్టం వచ్చినట్టే జరుపుతాం, తెలంగాణ సినిమా తెలంగాణ ఆర్టిస్టుల మీద మేము ఇట్నే పెత్తనాలు చేస్తాం, మాది ఆంధ్ర మాది కర్ణాటక, ఇక్కడ ఎవరిని కొట్టినా ఏం చేసినా కూడా చెల్లనేరదు అనుకుంటే మాత్రం ఇది తెలంగాణ గడ్డ, తెలంగాణ మట్టి పౌరుషం ఉన్నది. ఇక్కడ పుట్టిన ప్రతి వ్యక్తికి కూడా ఒక పౌరుషం ఉంటుంది. ఖచ్చితంగా ఈ తెలుగు సినీ డిజిటల్ ఆర్టిస్ట్ యూనియన్ ఎన్నికల మీద ఎవరైతే ఆజమాయిషి చేస్తూ ఉన్నారో వాళ్ళని తన్ని తరిమేదాకా ఖచ్చితంగా మేము ముందుకు వస్తాం. ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ఎన్నికల్ని వాయిదా వేయాలని మేము డిమాండ్ చేస్తాం.